హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. ఈ ప్రయాణం ఏందనుకుంటున్నారా? అసలు మన జీవితమే ఒక ప్రయాణం. ఆ జీవన ప్రయాణంలో మనం చూస్తున్నది ఒక కళా ప్రదర్శన ప్రయాణం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతి ఏటా అయోధ్యలో లేదా జాతీయ స్థాయిలో నిర్వహించేటటువంటి కార్యక్రమాల్లో భాగంగా మన కళా బృందం మాస్టర్ are Prakash గారి నేతృత్వంలో ఈరోజు మనము ఇక్కడ చూస్తున్నది దీపోత్సవం అయోధ్య యోగ్ అనే స్థలంలో 2025 సంవత్సరంకు గాను దీపావళి నాడు నిర్వహించేటటువంటి దీపోత్సవం కార్యక్రమానికి జాతీయ స్థాయిలో నిర్వహించే ఈ కళా బృందము, మన ప్రకాష్ మాస్టర్ గారి బృందము, ఇగో ఈ రకంగా ప్రయాణం కొనసాగుతుంది. సో అంటే అక్టోబర్ 17 నుంచి 19 వరకు జరిగేటటువంటి కళా బృందంలో ఇగో ఇక్కడ చూడండి, ఈ టీం అంతా కూడా krushnaiah గారు, పెంటప్ప గారు, అదేవిధంగా మన పోతరాజు వేషం వేసేటటువంటి గున్ను, వీరందరూ కూడా ఎంతో ఆహ్లాదకరమైనటువంటి ఈ ప్రయాణంలో ఆనందంగా అందరూ ఒక స్నేహపూర్వకంగా ఒక కళాభక్తితో కళా ఉల్లాసంతో సాగుతున్నటువంటి ఈ ప్రయాణం ఇదిగో ఇది మధ్యప్రదేశ్ ప్రాంతంలో ఇప్పుడు మన కళా ప్రయాణం, కళాజాత కళా బృందం ప్రయాణం కొనసాగుతుంది. మరి మన దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోదీ ఇదే ప్రాంతం నుంచి పలుమార్లు మంత్రిగా కూడా గెలుపొందినటువంటి ఈ ప్రాంతం నుంచి ఇక్కడ ఇది చేస్తున్నారు. అయితే ఈ జాతీయ రహదారి ఇరుపక్కల ఉన్నటువంటి రెండు వైపులా ఉన్నటువంటి ఆ గ్రీన్ కలరు ఒక కంచె, అంటే ఇక్కడ భయంకరమైనటువంటి అటవీ ప్రాంతం ఉండడంతో మరి ప్రాణాంతకమైనటువంటి పులులు ఈ రహదారికి అడ్డంగా వచ్చి వాహనదారులను లేదా ప్రయాణికులను ఇబ్బంది పెట్టేటటువంటి సందర్భాలు చాలా సార్లు కొనసాగినందున, చోటు చేసుకున్నందున మరి ప్రభుత్వము ఈ కంచెను జాతీయ రహదారికి ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని మనం ఇప్పుడు చూస్తున్నాము. కాబట్టి ఈ కళా ప్రదర్శన మరి తెలంగాణ రాష్ట్రం నుంచి ప్రత్యేకంగా మన మాస్టర్ ప్రకాష్ గారి నేతృత్వంలో తెలంగాణ బోనం అనేటటువంటి కళా ప్రదర్శన నిర్వహించడానికి పోతున్నటువంటి ఈ టీము ఈ ప్రయాణం కొనసాగుతూ ఉంది. ఈ ఇక్కడ చూస్తున్నటువంటి జాతీయ రహదారి ఎంతో ఆహ్లాదకరంగా చాలా ప్రయాణము సుఖవంతంగా కొనసాగేటట్లుగా ఎలాంటి ప్రమాదాలు చోటు చేసుకోకుండా సాగుతున్నటువంటి ఈ ప్రయాణము. ఇగో ఈ రకంగా ఇక్కడ ఉన్నటువంటి పల్లెలు, జాతీయ రహదారి పక్కన ఉన్నటువంటి పల్లెలను కూడా మనం చూస్తున్నాము. అలాగే మరి ఆ తదనంతరం ఈ జాతీయ రహదారి ప్రయాణంలో మన వాహనం కొనసాగుతుంది. మరి వాహనదారుడైనటువంటి సిద్ధు మల్లేష్ ఈ ప్రయాణాన్ని, ఈ కళా బృందాన్ని ఎంతో క్షేమకరంగా తీసుకువెళ్తున్నాడు. ఆయనకు ఈ కళా బృందం తరఫున మనం ప్రత్యేకంగా ఇది చేస్తున్నాం. అగో ఇది చూడండి, ఎంత బాగా అనిపిస్తుంది అసలు జాతీయ రహదారి. మంచి, ఇగో మన టీం లీడరు, టీం బృందం వీళ్ళంతా కూడా. Krishnaiah గారు మీసం మెలేస్తే ఆ కళా బృందానికి ఓ కళ, ఈయన నవ్వే ఒక అలంకారం అన్నట్టుగా ఎంతో ఎంజాయ్మెంట్గా, ఎంటర్టైన్మెంట్గా, మరి అందరూ ఎలాంటి విభేదాలు లేకుండా ఒక స్నేహపూర్వకమైనటువంటి సాగుతున్నటువంటి ఈ కళా జర్నీ ఇగో ఎంతో చూడముచ్చటగా కనిపిస్తుంది. ఇలాంటి ప్రయాణం ప్రతి ఒక్కరి జీవితంలో ఒక ఆనందాన్ని, ఆహ్లాదాన్ని కళామా తల్లి అందిస్తుందని మనం చెప్పక తప్పదు. కాబట్టి కళ కళ కోసమే కాదు, ఆహ్లాదం కోసం, ఆనందం కోసం అని సాగుతున్నటువంటి ఈ జర్నీ ఎంతో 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 అరుదైనది, అదృష్టంగా భావిస్తున్నటువంటి హాయ్ అంటూ అందరినీ మరి ప్రేమపూర్వకంగా, స్నేహపూర్వకంగా కొనసాగుతుంది. అయితే ఇక్కడ ఒక చిన్న టీ బ్రేక్ కోసం ఆగినటువంటి సందర్భంలో మధ్యప్రదేశ్లో ఒక ఎడ్ల బండి పైన ఎక్కి, అంటే ఇక్కడ ఎడ్ల బండి అంటే మన దగ్గర ఉన్నట్లు కాకుండా మన దగ్గర కర్రలతో చేస్తారు, ఇక్కడనేమో మొత్తము ఇనుప రాడ్లతో తయారు చేసినటువంటి ఇనుప బండిని ఎక్కి చూద్దామని ఒక చిన్న అనుభూతి కోసం చేస్తున్నాము. అయితే మధ్యాహ్న భోజనం ఏర్పాటు కోసము సిద్ధం కావడానికి కూరగాయలు.
టీము దగ్గర ఉన్నాము. మన కళాజాత బృందం టీం లీడర్ అయినటువంటి prakash master కళాజాత బృందానికి లంచ్ ఏర్పాటు చేయడానికి మహారాష్ట్ర ప్రాంతంలో ఉన్న ఏది ఇక్కడ ఏదో ఊరుంది, చౌక్ అని అక్కడ ఉన్నారు. అందులో ఇగో కూరగాయలు కొనడానికి Krishnaiah గారు ఇలాగే బనీన్ మీద వచ్చిండు. చాలా విచిత్రం.
అయితే ఈ అల్పాహారం కోసం మధ్యలో మధ్యలో అప్పుడప్పుడు స్నాక్స్ లేకుండా ఉండాలని, ఆరోగ్యవంతంగా ఉండడానికి కృష్ణయ్య గారు కళా బృందానికి ఒక మంచి రకరకాల పండ్లను కూడా తీసుకొని టీం బృందానికి అందరికి కూడా సొంతంగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ పక్కనే రమేష్ మాస్టారు మరి కళాజాత బృందానికి, కళా బృందానికి సహకారంగా ఉంటూ అందరినీ ప్రోత్సహిస్తున్నటువంటి సందర్భంలో కృష్ణయ్య గారు ఒక మంచి ఇక్కడ దొరికేటటువంటి జామ పండ్లను, జామకాయలను తీసుకొని టీం లీడర్ అందరికీ ఇచ్చే ముందు తను మంచి రుచి చూసి ఇవ్వడం జరిగింది. అయితే ప్రత్యేకంగా ఇక్కడ మన దగ్గర ఒక మిర్చీలు ఎట్లనో ఈ ప్రాంతంలో పోవా అంటే దొడ్డు అటుకులతో తయారు చేసేటటువంటి ఒక పోవాను ఇక్కడ ప్రత్యేకంగా ఒక అల్పాహారంగా, అంటే ఒక టిఫిన్గా తినడం ఇక్కడ ప్రజలకు అలవాటు ఉంది. అలాంటి చూడగానే మనకి ఇది ఒక వెరైటీగా అనిపిస్తుంది అని చెప్పి వీడియో తీసుకొని 20 రూపాయలకు ఒక ప్లేట్, ఇది ఒక చిన్న సింగిల్ ప్లేటు, అందులో చిన్న చిన్న పకోడీ లాంటివి కలుపుతారు. తర్వాత దాంతో పాటుగా అక్కడ మిక్చర్ కూడా చిన్న అక్కడ కల్పిస్తారు. అవసరం అనుకుంటేనే, అడిగితేనే కలుపుతారు, లేకపోతే కలపరు ఆ పోవాలో. అలాగే పక్కనే ఆలుగడ్డ, సారీ, సారీ, ఉల్లిగడ్డ, నిమ్మకాయలు కూడా తీసుకొని కలిపే ఇస్తారు. ఇది దీంతో పాటు దోశలు కూడా, అందులో వడలు కూడా కలుపుకుంటారు వారి వారి ఇష్టాన్ని బట్టి. ఇగో వీళ్ళంతా కూడా ఈ రకంగా టిఫిన్తో వ్యాపారం చేసుకుంటారు. ఈ సహజంగా జాతీయ రహదారిపై ఇలాంటివి ఎన్నో టిఫిన్ సెంటర్లు మనకు కనిపిస్తూనే ఉంటాయి. దీనికంతా అంటే ఒక ప్లేట్ కేవలం చిన్నది. తర్వాత రాత్రి మధ్యాహ్నం తర్వాత, లంచ్ తర్వాత డిన్నర్ కోసము ఒక దగ్గర ఇలా ఆహ్లాదంగా ఒక రిలీఫ్ కోసము వంటలు ఒక దగ్గర చేస్తుంటే మన కృష్ణయ్య, లడ్డు బాబు, టీం లీడర్లు అందరూ కూడా ఇక్కడ డిన్నర్ ప్రిపేర్ చేయడం జరుగుతుంది, రాత్రిపూట భోజనంను. తర్వాత డిన్నర్ చేసిన తర్వాత మరుసటి రోజు ఉదయమే, ఇప్పుడు మనము ఉత్తరప్రదేశ్ ప్రాంతానికి వచ్చినాము, మధ్యప్రదేశ్ దాటి. ఆ ఉత్తరప్రదేశ్ ప్రాంతంలో మరి సాగుతున్నటువంటి ఈ కళా బృందం జర్నీ సూర్యోదయానికి చాలా ఎత్తైన కొండలతో, పచ్చటి అడవుల ప్రాంతంలతో ఉన్నటువంటి ఈ జాతీయ రహదారి జర్నీ నిజంగానే చాలా ఆహ్లాదకరంగా, ఆనందకరంగా ఉంటుంది. ఇలాంటి జాతీయ రహదారి జర్నీ చూస్తుంటే, అంటే నిజానికి ఈ వెహికల్లో పోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, మన మాస్టర్జీ గారు ఈ ప్రోగ్రామ్ను ఓకే చేసినప్పుడు వాస్తవానికి ట్రైన్ ద్వారా జర్నీ పోవాల్సి ఉంటుందని ప్రయత్నం చేసిండ్రు. అయితే అనుకోకుండా అకస్మాత్తుగా వచ్చినటువంటి ఈ అవకాశాన్ని కాదనకుండా కళా బృందం సభ్యుల కోరిక మేరకు మనము ట్రైన్ మిస్ అయినా పర్వాలేదు, ఓ ప్రత్యేక వాహనంలోనే వెళ్దామని చెప్పి అందరూ కోరడంతో మరి కళా బృందం వారి యొక్క కోరిక మేరకు మాస్టర్జీ గారు మనకు ఈ ఒక ప్రత్యేక వాహనాన్ని, తుఫాన్ బండిని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తుఫాన్ బండిలోనే ఇలా తాఫీగా తాఫీగా ఎంజాయ్గా ఎంతో బాగా సాగుతుందని ఎవరు కూడా ఇబ్బందిగా ఫీల్ కాలేదు. నిజానికి ఒక సొంత వాహనం, మన ఇంటి వాహనం లాగా ఉన్నటువంటి ఈ తుఫాన్ బండిలో అందరం ఎంజాయ్గా, ఎంటర్టైన్మెంట్గా ఇగో ఈ విధంగా సాగుతూనే ఉన్న తర్వాత అక్కడ త్రివేణి సంగమానికి చేరుకోవడం జరిగింది. ఈ త్రివేణి సంగమంలో కళా బృందం సభ్యులమంతా కూడా కాలు మోపి ఇక్కడ ఆ గంగా నది, గోదావరి నదిలో ఉన్నటువంటి నీళ్లను అందరం కూడా పవిత్రంగా తాకడం జరిగింది. కళా బృందం సభ్యులంతా కూడా గోదారి గట్టు మీద రామచిలుకుందే అనే పాటలను కూడా గుర్తు చేసుకుంటూ కళా బృందం ఎంజాయ్మెంట్గా ఎంటర్టైన్ అయ్యారు వాళ్ళందరూ కూడా. నిజానికి అంటే ఒక కళా ప్రదర్శన ఇచ్చినటువంటి అవకాశం ఇగో ఈ గోదారి ఒడ్డు, ఈ గోదారి నీళ్లు. మరి ఎంతో వీడియోలలోనో లేకపోతే ఒక ఫోటోలలోనో చూసి ఆనందించే సందర్భంలో స్వయాన స్వహస్తాలతో ఆ నీళ్లను తాకి, ఆ నీటిని వాటర్ బాటిళ్లలో నింపుకొని పవిత్ర గంగను మన ఇంటిపైన, ఒంటిపైన చల్లుకోవడానికి మన కళా బృందం సభ్యులు కూడా సహజంగా మన భారతీయులందరూ కూడా తీసుకొని ఇండ్లలకు ఈ పవిత్ర గంగను తీసుకొని పోతుంటారు. అలాగే ఇక అక్కడి నుంచి బయలుదేరి మరి అయోధ్య ప్రాంతానికి వెళ్ళడం జరుగుతుంది. ఈ రకంగా సాగుతున్నటువంటి కళా బృందంలో సుమారుగా ఒక డ్రైవర్తో పాటు, సిద్ధుతో పాటు మరో 14 మంది, అంటే మన టీం లీడర్ మాస్టర్ ప్రకాష్ గారు, అదేవిధంగా సీనియర్ జానపద డ్యాన్స్ మాస్టరు, కొరియోగ్రాఫర్ అయినటువంటి తాండూరుకు చెందిన రమేష్ మాస్టరు, తాండూరుకు చెందిన డాన్సరు, మంచి క్లాసికల్ డాన్సరు శ్రావణి, అదేవిధంగా ఇంకా ఇద్దరున్నారు. వారు ఎవరంటే మనీషా అండ్ చిన్ని. వీళ్ళు పరేడ్ గ్రౌండ్లో చూడండి మళ్ళొకసారి ఈ గోదావరిలో ఉన్నటువంటి నీళ్లతో కళా బృందం వారందరూ కూడా మళ్ళొకసారి సెల్ఫీ ఫోటోతో అందరూ ఒక తీపి గుర్తుగా, ఒక తీపి జ్ఞాపకంగా తీసుకోవడం జరిగింది.